నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణ గురువులు, లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, వసంత పంచమి వస్తుంది. అయితే ఫిబ్రవరి 2వ తేదీన వసంత పంచమి. ఈ రోజున చాలామంది చిన్నపిల్లలకి ఈ అక్షరాభ్యాసం కానీ చేయడానికి ముందుకొస్తూ ఉంటారు, ఈరోజు చాలా మంచిది అని.
అవును అవును,
అయితే గతంలో పెద్దవారికి కూడా ఆల్రెడీ అక్షరాభ్యాసం అయిపోయి మా పిల్లలు కొంచెం వెనకబడ్డారు, చదువు అంతగా అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు మళ్ళీ మరోసారి ఈ రోజున చేసుకోవచ్చు అంటారా? చేస్తే మంచిదే అంటారా? చెయ్యొచ్చా చేయకూడదు అంటారా అసలు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. సహజంగా ఏంటంటే వసంత పంచమి రోజు అందరూ కూడా సరస్వతీదేవికి ప్రీతికరమైనటువంటి రోజుగా మనకి బాసరలో కూడా ఈ రోజంతా చాలా కిటకిటలాడుతూ ఉంటుంది, చేస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ ఒకటే, వాళ్ళకి పర్సనల్ చార్ట్లో 4వ స్థానము అంటారు. ఎవరికైనా సరే 4వ స్థానం కనుక స్పాయిల్ అయిందనుకోండి అమ్మా, వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ ఉండదు. మీరు అందరూ మరి బాసర దగ్గరికి వెళ్తారు, అందరూ అక్షరాభ్యాసం చేయిస్తారుగా, మరి ఎందుకు కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది పిల్లలు చదవరు?
అవును.
మీ అందరి మీద ఒకలాగా లేదా సరస్వతి దేవి యొక్క అనుగ్రహం అంటే కాదు. సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఒకలాగే ఉంటుంది. ఎలా అంటే ఒక స్కూల్లో ఒక క్లాస్ రూమ్లో 40 మంది స్టూడెంట్స్ ఉంటే 40 మందికి టీచర్ ఒకలాగే చెప్తుంది. కానీ అందులో కొంతమందికి ఆ సబ్జెక్ట్ అర్థమవుతుంది, మెరిట్ స్టూడెంట్స్గా మారుతూ ఉంటారు. మిగతా వాళ్ళకి ఒక ముక్క కూడా అర్థం కాకపోవచ్చు. అంత మాత్రం చేత టీచర్ తప్పు కాదు, స్టూడెంట్ యొక్క కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడము, స్టూడెంట్కి అంత శక్తి లేకపోవడము, అండర్స్టాండ్ చేసుకునేంత పవర్ లేకపోవడము జరగడం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే చాలామంది ఇక్కడే తప్పుగా భావిస్తుంటారు, అదేంటి మేము కూడా వసంత పంచమి రోజే అక్షరాభ్యాసం చేయించాము, మరి మా పిల్లవాడు లేదా మా పాపకి ఎందుకు అంత మెరిట్గా అవ్వలేకపోతున్నారు, వాళ్ళకి ఎందుకు అవుతుంది అంటే it's depend on అక్కడ మీకు ఫ్లో వచ్చినా కూడా ఇక్కడ తట్టుకునే శక్తి ఉండదు కొంతమందికి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ వసంత పంచమి రోజు 100కి 100% మంచి రోజు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఓకే, కాబట్టి ఆ రోజు అక్షరాభ్యాసం చేయిస్తూ పిల్లల యొక్క 4వ స్థానము 9వ స్థానము అంటారు. 9వ స్థానం అంటే గురుస్థానము, 4వ స్థానం అంటే విద్యాస్థానము. గురువు చెప్పేటువంటిది వీళ్ళు రిసీవ్ చేసుకునేటువంటి ఎనర్జీ వీళ్ళకి పెరగాలి ఫస్ట్. ఇప్పుడు మీరు ఎంత చెప్పినా మీకు రిసీవింగ్ ఎనర్జీ లేకపోతే ఏం లాభం చెప్పండి. మీకు ఒక భాష రాదమ్మా, ఉదాహరణకి ఏదో మలయాళంలోనే మాట్లాడుతున్నా, మీకు అర్థం కాదు మలయాళం, ఏమర్థమవుతుంది?
అవును,
మీకు వచ్చిన భాషలోనే మాట్లాడితే మీకు అర్థమవుతుంది కదా.
అర్థం కాదు.
అలాగే ఏమవుతుందంటే ఒక సబ్జెక్ట్ గురించి బేసిక్స్ కూడా సరిగ్గా లేనప్పుడు మాస్టర్ వచ్చి అడ్వాన్స్ లెవెల్స్ చెప్తుంటే మనకేం అర్థం కాదు.
అలాగే వీళ్ళల్లో దోషం ఉన్నంతసేపు అంటే నాలుగో స్థానం పాడైంది, భాగ్యస్థానం పాడైంది, మీకు ఎంత సరస్వతీదేవి పూజలు చేసుకున్నా కొంతవరకు ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే డిఫెక్ట్ వచ్చిందో దానికి సంబంధించిన దోషం పరిహారం కూడా చేసుకోవాలి. పిల్లల జాతకాల్లో ముఖ్యంగా మీరు వసంత పంచమి రాజు లేదా హయగ్రీవ స్తోత్రం చేయిస్తున్నారు, లేదా రోజు సరస్వతి మంత్రం చదివిపిస్తున్నారు, అవన్నీ చాలా మంచివి, భగవత్ అనుగ్రహం కలుగుతుంది, దానివల్ల కలగదని కాదు. కానీ పర్సనల్ చార్ట్లో పూర్వజన్మల్లో ఏ కర్మలు చేయడం వల్ల వీళ్ళకి ఇబ్బంది కలిగింది అనే విషయం మనం తెలుసుకోగలగాలి. ఎందుకంటే మీరు గమనించండి, మనకి మహాకవి కాళిదాసు గురించి మీరు వినే ఉంటారు. ఆయన గొర్రెల కాపరి, ఆయనకి ఏమీ రాదు, అంటే రాదు, అసలు ఏమీ ఒక్క ముక్క కూడా సరిగ్గా సహజంగా మనం మాట్లాడుకునే మాటలు కూడా సరిగ్గా రావు ఆయనకి. తల్లిదండ్రులు లేరు, ఎవరూ చదివించలేదు, ఏదో గొర్రెలు చేసుకుంటూ ఉండేవాడు. అలాంటిది ఒక పండితుడు వల్ల ఆయన రాణిని మోసం చేయాలనే ఉద్దేశంతో ఇతనికి పెళ్లి చేస్తాడు ఆ పండితుడు. మహారాణి అడిగితే నాకేం రాదనే విషయం చెప్తాడు. అప్పుడు అమ్మవారు వాళ్ళ భార్యే వెళ్ళి నువ్వు అమ్మవారి దగ్గర తపస్సు చేయి అంటే అమ్మవారి దగ్గరికి అడుగు, విద్యను అడుగు ఇస్తుంది అన్నప్పుడు ఈ కాళిదాసు గుడికి వెళ్ళేటప్పుడు ఆ గుడి యొక్క పూజారి అడుగుతాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను అమ్మవారిని అడగడానికి వెళ్తున్నా అంటే ఇప్పుడు ఉండదు, బయటికి వెళ్తుంది రాత్రిపూట, పగలు వస్తుంది అమ్మవారు అన్నప్పుడు అయితే సరే నేను తలుపులు వేసుకుని ఉండిపోతాలే లోపల, వచ్చాక నాకు విద్య ఇచ్చే వరకు నేను తలుపు తీయను అనుకుంటాడు. అలాగే అనుకున్నట్టే పొద్దున్నే అమ్మవారు వస్తుంది. అమ్మవారు లోపలికి రాలేదు, తలుపులు వేస్తే మాత్రం రాలేకుండా ఉండలేదు కదా. కాకపోతే ఈయనకేంటంటే ఈయనకి నాలెడ్జ్ అనేటువంటిది పాపం లేదు కాబట్టి నిజమే అమ్మవారు లోపలికి రాలేదనుకుంటాడు. అలాంటిది నువ్వు తలుపు తీయంటే లేదు, నువ్వు నాకు విద్య ఇస్తే నేను తలుపు తీస్తా అంటాడు. అప్పుడు అమ్మవారు అక్కడికి వచ్చినప్పుడు సరే విద్యనిస్తాలే అన్నప్పుడు అమ్మవారు ఒక మాట అంటుంది, నీకు 7 జన్మల అజ్ఞానం ఉంది, నీకు 7 జన్మలు ఇంకా ఎత్తాలి, ఇలాగే అజ్ఞానంతో ఉండాలి, కానీ నేను ప్రసన్నమయ్యాను కాబట్టి నీకు ఇప్పటికిప్పుడే 7 జన్మలు కంప్లీట్ చేసి నీకు
జ్ఞానాన్ని ఇస్తాను.
విద్యని జ్ఞానాన్ని ఇస్తానని చెప్పి చెప్తుంది.
ఓకే,
అయితే ఆ మాట అన్నప్పుడు అమ్మవారు కాళికగా ఉంటుంది, కాళీ అమ్మవారి రూపంలో ఉంటుంది. కాళీ అమ్మవారు ఏంటంటే జన్మల్ని క్లియర్ చేయగలదు.
క్లియర్ చేయగలదా?
ఆ క్లియర్ చేసిన వెంటనే మారిన అవతారం ఏంటంటే రాజశ్యామల, శ్యామల అమ్మవారుగా మారుతుంది. శ్యామల అమ్మవారు ఏంటంటే సరస్వతి స్వరూపం, విద్యా స్వరూపం. కాబట్టి ఆ విద్యలో అప్పుడు ఇవ్వడం వల్ల అప్పటి వరకు అసలు ఏమీ రాని వ్యక్తి సడన్గా అప్పటికప్పుడు మాణిక్యమైన ముపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాస అనేటువంటి శ్యామల దండకం చదువుతాడు. చాలా బాగుంటుంది అది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ మీకు ఏదో జన్మల్లో కొన్ని ఉంటాయి.
అవును.
పోయిన జన్మలో ఎవరిదో విద్యా సంబంధించిన విషయంలో దూషించడమో, మాస్టర్ని దూషించడం వల్ల ఆ కర్మ అనేటువంటిది వదిలిపెట్టదు.
మీరు చేయడం వల్ల కొంత ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది. వసంత పంచమి రోజు సరస్వతి పూజ చేయించడం వల్ల, అక్షరాభ్యాసం వల్ల, హయగ్రీవ స్తోత్రం చదవడం వల్ల కొంతవరకు మీకు సేవ్ అవుతుంటారు. కానీ మీకు కంప్లీట్గా క్లియర్ అవ్వాలంటే ఒకటి వాళ్ళకి ఆ 4వ స్థానము, 9వ స్థానము ఎలా ఉంది, ఏదైనా పాపగ్రహాలు ఉన్నాయా చూసుకుని వాటికి సంబంధించిన దానాలు ఇచ్చుకుంటే క్లియర్ చేసుకోవాలి. అప్పుడు ఇంకొంచెం ముందుకు కదులుతుంది. అలాగే మీరు ఇందాక మొదట్లో అడిగినట్టుగా మొట్టమొదటి అక్షరాభ్యాసం చేసే వాళ్ళు మాత్రమే కాకుండా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా పురోగతి లేనటువంటి వారు వసంత పంచమి నాడే కాకుండా నిత్యము కూడా హయగ్రీవ స్తోత్ర పఠనం గనక చేయగలిగితే వాళ్ళకి ఇప్పుడు సరస్వతీదేవి విద్యలకు ఎలాగో హయగ్రీవుడు జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానం, అన్ని విద్యలకు ఆధారం హయగ్రీవుడు. హయగ్రీవం ఉపాస్మహే అంటూ ఉంటారు. కాబట్టి హయగ్రీవ మంత్రం ఒక్క 10 నిమిషాలు రోజు చేయమని చెప్తే పిల్లలకి ఫస్ట్ వాళ్ళ క్లారిటీ పెరుగుతుంది. అసలు ఎందుకు చదవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పిల్లలకి తెలివితేటలు లేక చదవకపోవడం కదా, క్లారిటీ లేదు, ఎందుకు చదవాలి, అమ్మ నాన్న చదువు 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 అంటున్నారు కానీ నేను ఎందుకు చదవాలనే క్లారిటీ ఉండదు వాళ్ళకి.
అవును.
ఆ క్లారిటీ అనేటువంటిది పెరుగుతుంది. చదువు మీద ఇంట్రెస్ట్ ఎప్పుడైతే పెరిగిందో చదువుని ఎంజాయ్ చేస్తాడు. ఎంజాయ్ చేసినప్పుడు బాగా చదువుతాడు, కష్టంగా అనుకున్నప్పుడు చదవడు. సో ఆ రకంగా ఏ పనైనా చదువనే కాదు, కొంతమంది చూడండి వాళ్ళ ఎడ్యుకేషన్ తర్వాత ఉండే ప్రొఫెషన్లో కొంతమంది టాప్ రేంజ్కి వెళ్తూ ఉంటారు, కొంతమంది వెళ్ళలేకపోతుంటారు. అది కూడా ఎంజాయ్ చేయడం వల్ల వెళ్ళగలిగాడు అక్కడి వరకు. ఎంజాయ్ చేయలేకపోతే అబ్బా నాకు ఈ పని ఏమిట్రా బాబు, ఎప్పుడు ఐదైపోతుందో, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టు ఉంటుంది.
అవును.
కొంతమంది నైట్ 9-10 అయినా ఆఫీసులో కూర్చుంటారు, ఎందుకంటే because of the enjoying their lifes. అలా ఏంటంటే చదువును ఎంజాయ్ చేసేటువంటి యోగం హయగ్రీవుడు, శ్యామలా అమ్మవారు, సరస్వతి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు మనకి చదువు మీద ఎంజాయ్ చేసేలా చేస్తుంది. కాబట్టి సర్వసాధారణంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక పద్ధతి ఉంది. హయగ్రీవుడికి ఈ వసంత పంచమి రోజు యాలకుల దండను వేస్తారు.
యాలకులు అంటే దండ గుచ్చడానికి.
యాలకుల దండగుచ్చి వేస్తారు. ఇప్పుడు మనకి రకరకాల దండలు ఉంటాయి కదా, మన గారెల దండ వేస్తారు.
ఓకే. అవునవును. అవును.
మళ్ళీ గారెల దండ ఏంటి అనుకుంటే ఎట్లా, యాలకుల దండ వేస్తారు. ఎందుకంటే అది జ్ఞానానికి ప్రతీకగా హయగ్రీవుడికి అది వేస్తే కొంత వీళ్ళకి చదువు విషయంలో ఆటంకాలు తొలగుతాయి అనేటువంటి భావనతో. ఇప్పుడు రకరకాల పువ్వుల దండలు వేయరా, మనం పూల దండలు వేస్తాము.
అవును.
ఇప్పుడు శాఖ మనకి అమ్మవారికి అనేక రకమైన కూరగాయలతో అలంకరిస్తాం. అట్లాగే యాలకుల దండ కూడా వేస్తారు. దానివల్ల ఏంటంటే దోషం పోతుంది అనేటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల వాళ్ళు కొన్ని కొన్ని శాస్త్రాల్లో చెప్పబడింది. ఆ రకంగా కూడా చేయడము. పిల్లలకి ముఖ్యంగా ఏంటంటే వాస్తుపరంగా కూడా గృహంలో పడమర నైరుతి అంటారు. అంటే నైరుతి బెడ్రూమ్లో వెస్ట్ సైడ్, అంటే ఉదాహరణకి ఇది నైరుతి బెడ్రూమ్ అనుకోండి, ఇది తూర్పు అనుకోండి, ఇది పడమర కదా. ఈ పడమర భాగంలో ఆ నైరుతి బెడ్రూమ్లో పడమర గోడ దగ్గర బుక్స్ కనుక పెట్టి అక్కడ చదువుకునేలాగా వాళ్ళకి కనుక ఏర్పాటు చేస్తే అది వాస్తుశాస్త్రంలో పడమర నైరుత్యో హృదయే విద్యాభ్యాస మందిరం అని చెప్పబడింది. అక్కడ
రోజున మీరు చెప్పినట్టు చక్కగా ప్రతి ఒక్కరూ మళ్ళీ ఇంకోసారి విద్యాభ్యాసాన్ని మొదలు పెట్టడం అనేది మంచిది.
శివరమ్మ
నిజంగా గురుగారు ఒక చక్కటి సమాచారాన్ని మాకు కూడా అందించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.